No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, అలాగే మన కస్టమర్స్కి మన ఛానల్ తరపున, చిన్న ముసలి గారి ఫామ్ తరపున ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే శివరాత్రి పండుగ సందర్భంగా ఈరోజు ఈ వీడియోలో రెండు పుంజులు కూడా చాలా తక్కువ ధర తీసుకొని రావడం జరిగింది. రెండు పుంజులు కూడా 6,900 రూపాయలు ఫ్రెండ్స్. రెండు పుంజులు 6,900 రూపాయలు. ముందుగా వివరాలు చెప్తాను, తర్వాత మీరు ఆఫర్ గురించి డిసైడ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న నల్లబొట్ల సేతువ ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు. అలాగే మీకు విడివిడిగా కావాలనుకుంటే రెండు పుంజులు వచ్చేసి విడివిడిగా ఉంటాయండి వీటి యొక్క కాస్ట్లు. నల్లబొట్ల సేతువ వచ్చేసి 4,900 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బల్క్గా కాదండి, విడిగా కాస్ట్ చెప్తున్నా, 4,900. అలాగే రెండో కోడి పుంజు వచ్చేసి విడికాళ్ళ జాతికి సంబంధించిన కాకిడేగ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి విడికాల జాతికి సంబంధించిన కాకిడేగ గోబా, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3,600 రూపాయలు చెప్తున్నారు. మీకు నల్లబొట్ల సేతువ కానీ కాకిడేగ కానీ విడివిడిగా కావాలనుకుంటే ఇలా ఉంటాయి కాస్ట్లు. లేదు రెండు కలిపి తీసుకున్న వారికి అయితే మాత్రం 6,900 రూపాయలు. ఇదైతే ఫైనల్ ప్రైస్ ఫ్రెండ్స్, 6,900. ఈ పండగ సందర్భంగా రెండు పుంజులు కలిపి ఇంత తక్కువ ధరకి ఇస్తున్నామని బ్రదర్ మనతో వివరించారు. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. చిన్నమసలి గారి ఫామ్ నుండి ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు మాత్రం టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.